నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కర్ణాటక బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్న గన్నె సోమశేఖర్ ఖాతాదారులు తనఖా పెట్టిన బంగారు వస్తువులను చోరీ చేసి వాటి స్థానంలో రోల్డ్ గోల్డ్ నగలను పెట్టిన కేసులో రెండు వేల ఆరు వందల మూడు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్టు జిల్లా ఎస్పీ ఆర్ గంధారరావు తెలిపారు. బుధవారం జిల్లా ఎస్పీ తన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. నిందితుడు సోమశేఖర్ యాజమాన్యాన్ని మోసగించి మూడు వేల రెండు గ్రాముల బంగారాన్ని దొంగిలించాడని తెలిపారు. దర్యాప్తు చేసిన దాని మీదట సోమశేఖర్ వివిధ బ్యాంకుల్లో తాను దొంగిలించిన బంగారాన్ని కుదువ పెట్టాడన్నారు. అలా కుదువ పెట్టిన బంగారాన్ని రికవరీ చేయడం జరిగిందన్నారు. చాలా వరకు రికవరీ చేశామని, మిగిలిన బంగారాన్ని కూడా రికవరీ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నామన్నారు. నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు బంగారు రుణం ఇచ్చేటప్పుడు కస్టమర్ యొక్క పూర్వాపరాలు తెలుసుకుని ఇవ్వాలన్నారు. ఇలా దొంగలు కుదువపెట్టిన బంగారానికి రుణాలిస్తే బ్యాంకులు నష్టపోయే ప్రమాదం ఉందన్నారు. ఈ కేసులో రికవరీ చేసిన R Peta C I Yesubabu, Chilakalapudi C I Nabi, C C S C I వరప్రసాద్లకు రివార్డులు ఇస్తామన్నారు. ఈ సమావేశంలో A S P V V Naidu, D S P C H Raja, R Peta C I ఏసుబాబులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా శిష్టకరణ సంక్షేమ సంఘం అధ్యక్షుడుగా ఎన్నికైన వీణం శ్రీనివాసరావుకు పెడన ఆగస్తేశ్వర స్వామి, శ్యామలాంబ తల్లి ఆలయాల అభివృద్ధి కమిటీల ఆధ్వర్యంలో అగస్తేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ఘన సన్మానం జరిగింది. అగస్తేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ బళ్ల ప్రసాద్, శ్యామలాంబ తల్లి ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ బొడ్డు దీక్షానందుడు ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో పెడన పట్టణంలో ఛత్రపతి శివాజీ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రజలకు మజ్జిగ పంపిణీ చేశారు. నాదెళ్ల కోటేశ్వరరావు, పిచ్చుక శంకర్, పెరక రాంబాబు, అజయ్, రవి తదితరులు పాల్గొన్నారు. కాగా శివాజీ జయంతి సందర్భంగా హిందూ బంధువుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పట్టణంలో హరినామ సంకీర్తన నిర్వహించారు. బస్టాండ్ సెంటర్లోని ఆంజనేయ స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన ఈ సంకీర్తన అగస్తేశ్వర స్వామి ఆలయం వరకు కొనసాగింది. అనంతరం వేణుగోపాల స్వామి ఆలయంలో స్వామీజీలు ప్రవచనాలు చేశారు. ప్రాథమిక పాఠశాలలను పటిష్టపరచాలని డీఈఓ పివిజే రామారావుకు తెలుగునాడు ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కైతేపల్లి దాసు కోరారు. డీఈఓ కార్యాలయంలో తెలుగునాడు ఉపాధ్యాయ క్యాలెండర్ను డీఈఓ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డీఈఓతో సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కైతేపల్లి దాసు, జిల్లా అధ్యక్షుడు డి కృష్ణ, ప్రధాన కార్యదర్శి రాయవరం నరసింహరాజులు పాల్గొన్నారు. మున్సిపల్ కార్మికుల ఉద్యోగాలకు భద్రత కల్పించాలని కమిషనర్ బాపిరాజును ఏఐటియుసి నాయకులు ఎర్రంశెట్టి ఈశ్వరరావు తదితరులు వినతిపత్రం సమర్పించారు. మున్సిపల్ కార్మికుల సమస్యలపై సంఘ నాయకులు చర్చించారు. మున్సిపల్ శాఖనే కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికుల నియామకాల బాధ్యత తీసుకోవాలని కోరారు. ప్రైవేట్ కంపెనీలు, ఏజెన్సీలు మధ్యవర్తులకు ఇస్తే కార్మికులు నష్టపోయే ప్రమాదం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కర్నాటి అర్జునరావు, కరపాటి స్వామి, ఎర్రంశెట్టి శ్రీమన్నారాయణ, భూపతి శివరామయ్య, కోటేశ్వరరావు, రాజు, మణికంఠ తదితరులు పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మంగినపూడి బీచ్లో దక్షిణ కొరియా కేంద్రంగా పనిచేస్తున్న ఏఐఎస్ఐజెడ్ స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు, విద్యార్థులు పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించారు. సముద్ర తీరంలో పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను ఏరి శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ జిల్లా అధికారి రామలక్ష్మణరావు, సంస్థ ప్రతినిధి విలియం, ప్రేమ్ కుమార్, దక్షిణ కొరియా విశ్వవిద్యాలయం విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.